నమస్తే, నేను Priya. Welcome to జబర్దస్త్ టీవీ Khammam TV. Khammam జిల్లా ముదిగొండ మండలం ఎడవెల్లి గట్టుపై స్వయంభూగా వెలిసిన శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహ స్వామి బ్రహ్మోత్సవాలు మే ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వరకు నిర్వహించనున్నట్లు దేవాలయం వంశపార ప్రధాన అర్చకులు సిరికొండ లక్ష్మీ నరసింహాచార్యులు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. ఇరవై రెండవన స్వామివారి గట్టు మీదకు చేరుకుంటారు అని, అనంతరం పెళ్లి చేసి కుమారుని చేయుట, ఇరవై మూడున సాయంత్రం డోలా ఉత్సవం, ఎదుర్కోలు స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. ఇరవై నాలుగున తెప్పోత్సవం, ఇరవై ఐదున పూర్ణాహుతి, చక్రవరి, ఇరవై ఆరున దొంగల తోపు ఉత్సవంలో స్వామివారి గ్రామానికి చేరుకుంటారని వివరించారు. ఉత్సవాలకు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క దంపతులు హాజరవుతారని ఆయన ప్రకటించారు. తల్లంపాడు, ముదిగొండ, మేడేపల్లి మార్గాల మీదుగా ఎడవల్లి గట్టుకు చేరుకోవచ్చునని ఆయన తెలిపారు. ఇరవై రెండు నుండి ఇరవై ఆరు వరకు నిర్వహించనున్న బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలి అని భక్తులు, దాతలు ధన ధాన్య వస్తు రూపేణా సహకరించాలి అని అర్చకులు సిరికొండ లక్ష్మీనరసింహాచార్యులు కోరారు.
ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొంటానని చెప్పడం జరిగింది. ఆ యొక్క కళ్యాణ మహోత్సవం కార్యక్రమంలో భాగంగా అందరికీ కూడా సాయంకాలం ఆరున్నర నుండి తీర్థప్రసాద వినియోగాలు ఇస్తూ ఉంటారు. సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో ఆ యొక్క క్యూ పద్ధతిలో అందరినీ ఇచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి చక్కగా ఇచ్చేసి యావన్ మంది భక్తులు కూడా ఆలయ గ్రామంలో ఉన్నటువంటి ఆ యొక్క అందరికీ కూడా సహకరించి స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవ్వవలసిందిగా ఇరవై మూడో తారీఖు యొక్క కార్యక్రమం ఇది. ఇరవై నాలుగు ఉదయం సుప్రభాత సేవతో కార్యక్రమం మళ్ళీ మొదలవుతుంది. తదుపరి స్వామివారికి హోమ కార్యక్రమాలు, బలిహరణ, తీర్థప్రసాద వినియోగాలు ఉంటాయి. సాయంకాలం తెప్పోత్సవ కార్యక్రమం ఉంటుంది. కోనేరు ఉంది. ఆ కోనేరులో స్వామివారికి తెప్పోత్సవము, తదుపరి హనుమదోత్సవం, రెండు సేవలు ఉంటాయి ఆ రోజు సాయంకాలం. శుక్రవారం ఎడవెల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క భజనా మండలి వారితో భజన కార్యక్రమం ఉంటుంది ఆ రోజు శుక్రవారం అయింది కాబట్టి. తదుపరి తీర్థప్రసాద వినియోగములతో ఆ రోజు కార్యక్రమం పూర్తవుతుంది. ఇరవై నా ఇరవై నాలుగో తారీఖు అయిపోయిన తర్వాత ఇరవై ఐదో తారీఖు ఉదయం సుప్రభాత సేవతో మొదలయ్యి తీర్థప్రసాద వినియోగాలకి చక్కగా ఆ రోజు యావన్ మంది భక్తులు ఇస్తూ ఉంటారు. గణపతి పూజ, పుణ్యావాచన, నారసింహ హోమము, నవరసాలతో అంటే పాలు, తేనె, నెయ్యి, పెరుగు, ఇతర ఫలరసాలతో నవకలశారాధనతో స్వామివారికి అభిషేక కార్యక్రమం ఉంటుంది. కుంకుమార్చన, ఆరపత్రి పూజ ఉంటుంది ఆ రోజు. పూర్ణాహుతి, చక్రవరి, వసంతోత్సవంతో పూర్తయిపోయి తీర్థప్రసాద వినియోగములు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సాయంకాలం పన్నెండు సేవలు ఉంటాయి.
ధ్వజ అవరోహణ కార్యక్రమం జరుగుతుంది. గరుడ సేవ ఉంటుంది. ఆ గరుడ సేవ తర్వాత పన్నెండు సేవలు, ఈ యొక్క పన్నెండు నెలలు ఉంటాయి కాబట్టి ఆ నాలుగు పన్నెండు నెలల యొక్క సేవలు ఆ రోజు జరుగుతాయి. ఆ తదుపరి మూగబలి ఉంటుంది. తరువాత స్వామివారి యొక్క ధ్వజ అవరోహణ కార్యక్రమం పూర్తి తీర్థప్రసాద వినియోగంలో ఇవ్వడం జరుగుతుంది. ఈ తర్వాత ఇరవై ఆరో తారీఖు ఉదయం ఆదివారం స్వామివారి దొంగలతోపు ఉత్సవంతో గ్రామానికి విచ్చేయడం జరుగుతుంది. యావన మంది భక్తులు కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి మూల విరాట్ అయినటువంటి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. ఆయురారోగ్య ఐశ్వర్యాదులతో తొలతూగుతూ పాడి పంటలు అభివృద్ధితో ఎంతో గొప్పగా ఘనంగా ఎప్పుడూ సస్యశ్యామలంగా ఉండేటువంటి ఎడవెల్లి గ్రామాన్ని వీక్షించి తరించవలసిందిగా మీ అందరికీ కూడా చెప్తూ జబర్దస్త్ టీవీ వారి యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క ప్రోగ్రాంని ఇవ్వడం జరుగుతోంది. వారి యొక్క స్వామి అనుగ్రహం ఎప్పుడూ కలుగ్గాక అని చెప్పేసేసి ఈ విధంగా చెప్తూ ఎక్కువ సహకరించండి ధనరూపంగా. నారసింహ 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 పాహిమా,
నారసింహ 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 పాయి మాం.
నారసింహ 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 రక్షమా,
నారసింహ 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 రక్ష మాం.
నారసింహ పాహి మాం, నారసింహ రక్ష మాం,
నారసింహ పాయి మాం, నారసింహ రక్ష మాం.
నారసింహ పాహి మాం, నారసింహ రక్ష మాం.
నారసింహ పాయి మాం, నారసింహ రక్ష మాం.
జై లక్ష్మీ నారసింహ మహారాజుకి. ముఖ్యంగా ఈ యొక్క సహాయ సహకారాలు అందించడానికి మాకు ఒక ఆచ ఆచార్యవర్యులే ఉంటే కాదు, ముఖ్యంగా ఎనిమిది మంది బోయులు, ఆరుగురు చాకళ్ళు, నలుగురు మేళగాళ్ళు ఉంటేనే స్వామివారు బయటికి వెళ్తారు. వారి యొక్క సహాయ సహకారాలు గ్రామంలో ఉన్నటువంటి వారందరూ సహాయ సహకారాలు అందిస్తూ స్వామివారి యొక్క దేవాలయాన్ని అభివృద్ధి చేస్తూ నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, అయనోత్సవ కార్యక్రమాలతో, సంవత్సరోత్సవ కార్యక్రమాలతో తొలతూగుతున్నటువంటి యోగానంద లక్ష్మీ స్వామి యొక్క అనుగ్రహం అందరికి కలుగాక. శుభం భూయాత్. ఎడవెల్లిలో పూజారిగా యోగానంద లక్ష్మీ స్వామి వారి యొక్క అర్చకుడిగా నా పేరు సిరికొండ లక్ష్మీనరసింహాచార్యులు. నేను సింగరేణిలో డిప్యూటీ సూపరింటెండెంట్గా చేసి గత రెండు సంవత్సరాల క్రితం దిగిపోయి మా నాన్నగారి యొక్క కార్యక్రమాన్ని నేను ఆచరిస్తూ వంశపారంపర్యంగా చేస్తూ ఉన్నాను. వైఖానసాగమోక్తంగా స్వామివారి యొక్క కార్యక్రమాలు నేను ఇక్కడే ఉండి ఎల్లవేళ అందరికి కూడా అందుబాటులోనే ఉంటాను. శుభం భూయాత్. శ్రీ నరసింహాచార్యులు నా పేరు. నేను డిప్యూటీ సూపరింటెండెంట్గా పనిచేసి సింగరేణిలో రెండు సంవత్సరాల క్రితం దిగిపోయాను. ఈ యొక్క దేవాలయ అభివృద్ధి కోసం అర్చకత్వం చేస్తూ నేను ఎల్లవేళ మీకు సహాయక సహకారాలు అందిస్తూ ఉంటాను. నా number nine double four zero double nine two seven three five నా నెంబరు. నా పేరు సిరికొండ లక్ష్మీనరసింహాచార్యులు, అర్చకుడు, ప్రధాన అర్చకుడు, ఎడవెల్లి గ్రామంలో. నా పేరు, నా deputation deputy assistant super nine double four zero double nine two seven three four three five. ఓకేనా సార్?